రేపు అందరికీ అన్ని రకాల రుచులను అందించబోతున్న సారంగపానికి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మా కార్యకర్తలందరి తరఫున కూడా మరొక్కసారి అభినందనలు, కృతజ్ఞతలు. సరే, అనుకోకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే ఎందుకో మీ అందరితోటి మాట్లాడాలనిపించి పత్రికా సమావేశం ఏర్పాటు చేసుకుందాం అనుకున్నాం. ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చినటువంటి మరి మాజీ జెడ్పీ చైర్మన్ గారు సాంబారి సమ్మారావు గారికి, అలాగే మరి సారంగపాణి గారికి, మా గౌరవ కౌన్సిల్ అందరికీ కూడా పేరు పేరున, మరి దామెర మండలం నుంచి వచ్చిన జాకీర్ గారికి, పరకాల మండల అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి గారికి, మొన్ననే డైరెక్టర్ అయినటువంటి మా లింగమూర్తి గారికి, పెద్దలు శ్రీనివాసరెడ్డి గారికి, నడికూడ మండలాధ్యక్షుడు చందు గారికి, గౌరవ మరి వైస్ చైర్మన్ ఎల్లుండితోటే పాపం ఆయనకు ఎగలబోతున్న జయపాల్ రెడ్డి గారికి, అలాగే ఆత్మకూరు మండల అధ్యక్షులు సంజయ్ రెడ్డి గారికి, మా అశోక్ గారికి, సాంబారెడ్డి గారికి, మిగతా జయపాల్ రెడ్డి గారికి, గౌరవ సమన్వయ కమిటీ సభ్యులు, ముఖ్యంగా మా గౌరవ కౌన్సిలర్ అందరికీ, పట్టణ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులకు, మరి ప్రెస్ మీట్ అనగానే అందరూ కూడా వచ్చిన మా పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అయితే ప్రెస్ మీట్ ఇంకా టైం ఉన్నది, ఇప్పుడెందుకు పెట్టాలనుకున్నాం, కానీ వాళ్ళకు అవకాశం ప్రజలు ఇచ్చిండ్రు, మనం ఇప్పుడే ఏం మాట్లాడొద్దు అనుకున్నాం. కానీ రోజు రోజు చూస్తూ ఉంటే ప్రజల గోస, ప్రజల ఇబ్బంది, ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళ గోస చూస్తూ ఉంటే నాకు ప్రెస్ మీట్ పెట్టాలనిపించింది. మనం ఎవరో పక్కోళ్ళు మాట్లాడడం కాదు, వాళ్ళ నాయకులే, వాళ్ళ కార్యకర్తలే వాళ్ళ భుజాల మీద వేసుకొని మోసిన వాళ్ళని చూస్తూ ఉంటే వాళ్ళ ఏడుపు అర్థనాదాలను చూస్తూ ఉంటే బాధ అనిపించి మరి ఒక్కసారి పరకాల ప్రజలకు కూడా మా మనసులో మాట మాట్లాడాలనిపించి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దీనికి వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇలా మనం చూస్తూ ఉన్నాం గ్రామ సభలు వాస్తవంగా ప్రజాపాలనలోనే అప్లికేషన్ తీసుకున్నారు. ప్రజాపాలనలోనే నీకేమున్నది, కోడి పెట్టున్నదా, కోడి పిల్ల ఉన్నదా, గొర్రె పిల్ల ఉన్నదా, కారు ఉన్నదా, బండి ఉన్నదా, ఇల్లు ఉన్నదా, నీకు పిల్లలెందరు, నీకు పిల్లలెందరు, ఇవన్నీ తీసుకున్నారు సార్. అలానే మరి అంత బ్రహ్మాండంగా తీసుకున్న తర్వాత ఇవాళ నేను గ్రామ సభలో మళ్ళా లొల్లులు ఎందుకు అవుతానని నేను అడుగుతా ఉన్నా. వాస్తవం ఇది, నేను అనట్లే. నీకు భార్య ఉందా లేదా అని అడుగుతున్నావు, పిల్లలు ఉన్నాయా లేదా అని అడిగినావు, వాళ్ళు ఏం చేస్తున్నారు అని అడిగినావు, డిగ్రీ పీజా చదువుతున్నారు అని అడిగినావు, నీ పిల్లలకి ఎలాంటి ఉద్యోగం ఉన్నదని అడిగినావు, నీకు పెన్షన్ ఎలాంటి పెన్షన్ అని అడిగినావు, నీకు ఇన్కమ్ ఎంత అడిగినావు, సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వమన్నావు. సెల్ఫ్ డిక్లరేషన్ వాళ్ళకు వాళ్ళు ఇచ్చుకున్నారు.
నా ఆస్తిది, నా ఖాతా. ఓకే, ఇందిరా మిల్లులో అప్లికేషన్ పెట్టుకున్నారు. ఓకే, నీకు అధికారులు ఉన్నారు కదా, వాళ్ళ ఇంటికి పోయి ఇందిరమ్మ ఇల్లు ఉందా, లేకపోతే ఇల్లు ఉందా, గుడిసె ఉందా, గూనె పెంకలు ఉన్నాయా, వాళ్ళ పిల్లవాడు చదువుకున్నాడా లేడా, ప్రతి ఒక్క స్పెషల్ ఆఫీసర్నేసి ఇంటికి ఎంక్వైరీ పంపించావు. నువ్వు బాధ్యతగా నువ్వు చూసిందే రాసుకొని రమ్మని చెప్పి నువ్వు ఎన్ని కాలంలో, ఎన్ని నెంబర్ల కాలం, 76 కాలంలో క్వశ్చన్ పేపర్ ఇచ్చినావు నువ్వు. ఇలా చదువుకున్నాను కూడా అన్ని క్వశ్చన్లు రావు, ఎగ్జామ్ రాయబోతే కూడా అన్ని క్వశ్చన్లు రావు. 76 క్వశ్చన్లు వేసిన నువ్వు క్వశ్చన్లకు ఎక్కడ తెలియకపోతే నీ అధికారులు చెప్పిండ్రు, ఇంటి ముందర చూసుకొని రాసుకోమన్నారు. నాకేం లేదంటే నీకు స్లాబ్ ఉంది కదా అన్నాడు అధికారే. నీకు ఇన్కమ్ ఎంత రాసినావు? ఆ నిర్ధారణ చేసుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీద కాదా నాకు ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది. దాన్ని మళ్ళీ ఏందో గ్రామ సభలను పెట్టి అల్లో కల్లోలు సృష్టిస్తూ, అల్లర్లు సృష్టిస్తూ రాయరాని విధంగా ఉన్నటువంటి భాష మాట్లాడుతూ ఉన్నారు. ఇలా ప్రజలు చూస్తూ ఉంటే చాలా బాధాకరం అనిపిస్తుంది. ఏ ప్రభుత్వంలో కూడా ప్రజలు ఇట్లా మీద పడి తిట్టిన సందర్భాలు లేవు. మా కేసీఆర్ గారి ప్రభుత్వంలో 10 సంవత్సరాలు మేము కూడా గ్రామాల్లో తిరిగాం, గ్రామ సభలు నిర్వర్తించాం. గ్రామంలో ఖచ్చితంగా నీకేం కావాలని మాట్లాడడం, పారదర్శకంగా ఉన్నామే తప్ప పార్షువాలిటీగా లేం, పార్టీలకు అతీతంగా లేం. నీ ఈ పార్టీ ఆ పార్టీ అని అడగలే. నిన్న ఒక ఎమ్మెల్యే అంటాడు, అవును మా వాళ్ళకే ఇచ్చుకుంటాం అంటాడు. ఓకే, ఇచ్చుకొని కాదనేది లేదు. వాళ్ళకి ఇల్లు లేకపోతే ఇయ్యి, వాళ్ళకి రేషన్ కార్డు లేకపోతే ఇవ్వు, వాళ్ళకు ప్రభుత్వం తరపున వచ్చే సంక్షేమ పథకాలకు ఎలిజిబిలిటీ ఉందా లేదా నీ కార్యకర్తలే ఇచ్చుకో ముందుగా, మేము కాదనం. కానీ అదేందండి, ఇవాళ ఎవరికి ఇచ్చావు నువ్వు ఇల్లు?